నెల్లూరు జిల్లా ఆత్మకూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ గంగాధరరావు మాట్లాడుతూ ఆగస్టు 27వ తేదీన జరగబోయే వినాయక చవితి గురించి మాట్లాడుతూ వినాయక చవితికి గణేష్ బొమ్మ పెట్టాలన్నా నిమజ్జనం చేయాలన్నా ముందుగా పోలీసు వారి పర్మిషన్ తీసుకోవాలన్నారు. మరియు ఎలక్ట్రికల్ బిల్లు, మైక్ పర్మిషన్ కి అన్ని తీసుకుని అర్జీ రాసుకుని వినాయక చవితి కమిటీ మెంబర్లు సంతకాలు చేసి వారి యొక్క పరిధి పోలీస్ స్టేషన్ దగ్గరికి ఎస్ఐ వద్దకు వెళ్లి పర్మిషన్ గురించి కమిషన్ చేసి సర్కిల్ ఆఫీస్ మరియు డిఎస్పీ ఆఫీస్ కి పంపుతారని, అన్నిటికీ నోడల్ ఆఫీసర్ డిఎస్పీ నెల్లూరు జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ ఐపీఎస్ ఆదేశాల మేరకు ఏ మండలాల్లో ఎన్ని బొమ్మలు పెట్టాలని తెలియజేస్తారని తెలిపారు.
రానున్న వినాయక చవితి సందర్భంగా ఆత్మకూరు సర్కిల్ పరిధిలోని Atmakur police station, Marripadu police station, Anantasagaram, Somasila ఈ 4 పోలీస్ స్టేషన్లు ఆత్మకూరు సర్కిల్ పరిధిలోకి వస్తాయి. ఎవరైనా సరే వినాయక నిమజ్జనానికి గణేష్ బొమ్మ పెట్టాలంటే ముందుగా పోలీసు వారి పర్మిషన్ తీసుకోవాలి. అదేవిధంగా ఎలక్ట్రికల్ బిల్లు, మైక్ పర్మిషన్ ఇవన్నీ కూడా తీసుకొని అర్జీ రాసుకొని ఆ వినాయక చవితి మండపం కమిటీ మెంబర్స్ అందరూ సంతకాలు పెట్టుకుని అర్జీ కనుక తీసుకుని లోపల మా ఎస్ఐల దగ్గరకు వస్తే వారు మీకు పర్మిషన్ సంబంధించి సబ్మిషన్ చేసి సర్కిల్ ఆఫీస్ కట్టాలని డిఎస్పీ గారు ఆఫీస్ ఉంటాయి. వీటన్నిటి కూడా నోడల్ ఆఫీసర్ డిఎస్పీ గారు ఉంటారు. జిల్లా వ్యాప్తంగా మా నెల్లూరు ఎస్పీ గారైన కృష్ణకాంత్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు ఇవన్నీ కూడా కౌంట్ చేసి ఏ మండలంలో ఎన్ని పెడుతున్నారు, ఎక్కడ ఎన్ని పెడుతున్నారు కౌంట్ చేసి వాటికి భద్రత కల్పించడము, ఏ రోజు బొమ్మ పెడుతున్నారు, ఏ రోజు నిమజ్జనం చేస్తున్నారు, ఎక్కడ నిమజ్జనం చేస్తున్నారు అనే క్లారిటీతో కూడా మీరు అర్జీలో రాసుకుని వస్తే దాని తగ్గ పోలీస్ ఏర్పాట్లు చేస్తాము. అట్లా నిమజ్జన ఏర్పాట్లు కూడా చేపట్టడం జరుగుతుంది. ఎవరైతే మండపాలు పెడతారో వారు దేవుడిని పెట్టిన మొదటి రోజు నుంచి నిమజ్జనం అయ్యేదాకా కంపల్సరీగా ఆ మండపంలోనే పడుకుని తీరాలి. అట్లానే తాగి గొడవలు పెట్టుకోవడం లాంటివి చేయకూడదు. ఎక్కడా కూడా ఎలాంటి పాట కచేరీలు కానీ అట్లానే డీజేలు కానీ వీటికి ఎక్కడ పర్మిషన్, రికార్డ్ డ్యాన్సులు కానీ పర్మిషన్ లేవు. దయచేసి ఇది గుర్తించి దాన్ని తగ్గ ఏర్పాట్లు చేసుకోవాలని ఆత్మకూరు పోలీసు సర్కిల్ ఆఫీస్ నుంచి నేను తెలియజేస్తాను.